ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్ణాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం స్వామిని కొలిచి భక్తులివరమ్మ, హారతులివరమ్మ, మంగళారతులివరమ్మ, మీ కరములు జోడించి శ్రీ చందనమలరి
వీడియోది.
ఆయన నువ్వు నన్ను పుచ్చుకుంటున్నానమ్మా.
పుచ్చుకుంటున్నమ్మ
ఇచ్చిన.
ఎంత ఎంత అందంగా కూర్చున్నారు చూడు మా అమ్మమ్మ మేనమామ వాళ్ళ ఇంటికాడ.
Like and subscribe.
Hi hello నమస్తే friends, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandukuri Shailaja all in one channel friends. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి ఫ్రెండ్స్, అందులో మేము కూడా ఉండాలి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నేను మీ శైలజ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అలాగే అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏమీ లేదు, మీరందరూ నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బృహస్పతి శుక్రం శని రాహవంచ కేతవే నమః.
అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, బెల్ సింబల్ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసిన వెం వీడియోస్ మీరు వెంటనే చూడగలుగుతారు, నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అనేది జరుగుతుంది. Please please subscribe my channel friends. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్లు కామెంట్ల వల్లనే మాకైతే మరి మరిన్ని వీడియోలు చేయాలనే స్ఫూర్తి అనేది కలుగుతుంది. అలాగే నా ఛానల్ మీకు నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి.
వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. రెండు రెండు రథాలు ఈ కార్తీక మాసంలో మేము వెళ్ళిన రథాలు అనేది మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను.
మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
కొంచెం వీడియో అప్లోడ్ చేయడం ఆలస్యం అయింది, ఇంట్లో బిజీలు ఉండడం వల్ల, ఈ కార్తీక మాసంలో ఉన్న పూజలన్నీ వీడియోలో షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంచెం ఆలస్యం అయింది. మీరందరూ ఏమనుకోకండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. పూజా వ్లాగ్ ఇది. సత్యనారాయణ స్వామి వ్రతాలు రెండు రెండు ఉన్నాయి నా వీడియోలో. నేను వెళ్ళిన కార్తీక మాసంలో నేను వెళ్ళిన సత్యనారాయణ వ్రతాలు అనేది వీడియోను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇది వచ్చేసి మా మేనమామ ఇంట్లో, చిన్న మేనమామ ఇంట్లోనూ పెద్ద మేనమామ ఇంట్లోనూ వ్రతాలకు వెళ్ళడం జరిగింది. ఆ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది సత్యనారాయణ స్వామి వ్రతం వీడియో. సో ఈ వ్రతాల కన్వి అందరం కలిసి వెళ్ళడం అనేది ఒక విశేషంగా ఉంటుంది కదా. ఈ ఎస్పెషల్లీ కార్తీక మాసంలో ఈ వ్రతాలు చేయించే వాళ్ళకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనం చేయలేని, మనం చేయడానికి వీలు కాకుండా కానీ ఇతరులు చేసిన వెళ్ళినా కూడా మనకి సత్యనారాయణ స్వామి యొక్క పూజలో పాల్గొన్నా కానీ, పూజ వ్రతం యొక్క కథను విన్నా కానీ, ప్రసాదాన్ని స్వీకరించినా కానీ మనకు కూడా సత్యనారాయణ స్వామి చేయించినంత పూజ ఫలితం అనేది మనకు కూడా లభ్యమవుతుంది. సో సూచన మీ అందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇంకా మా చెప్పాను కదా మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో అనేసి, ఆ చిన్న మామయ్య వాళ్ళ చిన్న కొడుకు వ్రతం చేయించుకుంటున్నాడు. సో ఈయనైతే సెకండ్ సెకండ్ బ్రదర్ ఇలా అన్నట్టు, నా రెండో బొమ్మడిది వాళ్ళ పేరు ఇది. ఇంకా మేమందరము దేవుని యొక్క ఆశీస్సులు తీసుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నాము. సో ఇక్కడ ఉన్నది అమ్మ అయితే, ఈ అమ్మ ఇంటికి ఆడపడుచు కదా, ఇంకా వండిన పాత్రలకి అందరికీ వండిన పాత్రకి పూజ చేసి టెంకాయ కొట్టిన తర్వాత అందరం అయితే భోజనాలు చేసుకోవడం ఒక ఆనవాయితీ అన్నట్టు మాకు. సో ఆ ఆనవాయితీని ఇక్కడ వాళ్ళ మేనత్త నెరవేరుస్తుంది అన్నట్టు. వాళ్ళ మేనత్త అంటే మా అమ్మగారు అన్నట్టు. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇంకా మేము ఇక్కడ భోజనాల దగ్గర ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ వంటలు ఇవన్నీ అయినాక ఇక్కడ కూడా ఒక కొబ్బరికాయ కొట్టి దేవుడికి ప్రసాదం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ విధంగా అయితే పూజ చేసేసిన తర్వాత ఇంకా అందరము స్వామివారికి నివేదించిన తర్వాత మేము అందరం అయితే స్వీకరించడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ విధంగా అయితే పూజలో పాల్గొనడం మా యొక్క భాగ్యంగా మేము భావిస్తాము. ఎందుకంటే ఇంతటి పుణ్య పూజ ప్రాప్తి మాకు కూడా కలిగినందుకు వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇంకా మేమందరం తెచ్చుకున్న కొబ్బరికాయలను స్వామివారికి నివేదించేసి తీర్థప్రసాదాలను స్వీకరించాము. ఇంకా అందరం కలవక కలవక కలవడం అయితే జరిగింది కదా. సో ఇంకా మేమైతే చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకోవడం, ఆనందంగా గడపడం ఇదొక భాగ్యంగా నేనైతే భావిస్తాను. సో ఇంకా మేమందరం కలవడం, ఇట్లా ఆడుకోవడం, పాడుకోవడం అనేది ఉంటుంది.
ఇంకా అందరం ఒకే చోట చేరడం, మాట్లాడడం కూడా, ఇట్లా పూజలు జరుగుతున్నప్పుడు ఒకరినొకరు పిలుచుకోవడం కూడా ఒక భాగ్యం లాంటిది అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా అన్నీ ఇంకా ఇంకా మేము వండిన పదార్థాలను నేను ఈ విధంగా అయితే చూపించాను. నేను అన్ని వీడియోలో తీయలేకపోయింది. నేను ఎక్కడెక్కడ పాల్గొన్నానో ఆ వీడియోలు మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇంకా ఇక్కడ అందరం కూర్చొని ఇంకా భోజనాలు అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో చిన్న కొడుకు చేయించుకున్న వ్రతము. యాక్చువల్గా ఇంకో వ్రతం కూడా ఉండే, దానికి నేను అటెంప్ట్ కాలేదు, వీలు కాలేదు అన్నట్టు నాకు వెళ్ళడము. ఇంకొక పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో వ్రతం కూడా నేను వెళ్ళాను, అది కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. అయితేను ఇది అయితే పూర్తిగా నేను పూజలో పూర్తిగా పాల్గొన్నాను, పూజ అంతా అయిపోయే వరకు ఉన్నాను. సో అదైతే నేను లాస్ట్ కథలో, అంటే ఐదు కథలు చదువుతారు కదా సత్యనారాయణ స్వామిది, ఐదో కథ నాకు నేను రావడం జరిగింది పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో పూజకి. సో అక్కడ కొంచెం టైం అనేది ఇదంతా క్లియర్గా లేదు కాబట్టి ముందు ఈ మామయ్య వాళ్ళది పూజ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో అది మరణ ఇది ఇది ఫస్ట్ జరిగిన వ్రతం అన్నట్టు. సో ఇది మేము, నేను, అమ్మ, వదిన ముగ్గురం కలిసేసి ఇంకా ఆటో బుక్ చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అప్పుడు మేము ముగ్గురం కలిసి సరదాగా తీసుకున్న వీడియో అన్నట్టు ఇది. ఇక్కడ మా అమ్మకి చెప్తున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని చెప్పమంటుంటే తను కొంచెం తడబడుతుంది. మేమందరం నవ్వుకోవడము, ఇది ఒక ఫన్నీ వీడియో లాగా అయితే తీయడం జరిగింది. సో మామయ్య వాళ్ళ ఇంటికి, ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఇంట్లో రెండో బొమ్మది అన్నట్టు తనది ఇది వ్రతము, వాళ్ళ ఇంట్లో నిర్వహించిన వ్రతము. నేను లాస్ట్ కథకి వెళ్ళాను, లాస్ట్కి ఇంకా ఆరతి ఇవ్వడానికి మాత్రం అందినాను. స్వామివారి పూజలో ఆరతి ఇచ్చే దగ్గర పాల్గొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇట్లా పూజలలో ఒకరినొకరిని కలవడం, ఒకరింటికి ఒకరు వెళ్ళడము చాలా ఆనందం అయితే అనిపిస్తుంది నాకు. ఇంకెందుకంటే ఎప్పుడు మన లైఫ్ మనం మన ఇంట్లో మనమే ఉంటాం కదా, ఇట్లా ఒకరినొకరిని కలవడం ఒక ఆనందంగానే అయితే ఉంటుంది. సో ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు కలుస్తున్నాం అనేది కొంచెం జ్ఞాపకం లాగా ఉంటుంది. ఇంకా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఒక్కదాన్నే పూజకైతే వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూడా మా అత్తయ్య వాళ్ళు అందరూ ఉన్నారు. అయితే పూజ అంతా అయిపోయింది, ఇంకా వంటలు రెడీ కాలేవు. అంతలోపు మేము ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాము. మేమందరం పక్క కూర్చొని, ఇంకా ఈమె మా వదినే, అక్క, మా మరదలు, అత్తమ్మ వీళ్ళందరూ ఇక్కడ ఒక దగ్గర కూర్చొని అయితే వీడియో తీసుకుంటున్నాం సరదాగా. అందరూ ఇంకా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వీడియో తీసుకుంటుంటే అందరు నవ్వుతూ ఉన్నారు.
వచ్చావా నీ పని నువ్వు చేసుకుంటున్నావా అనేసి ఇంకా కామెంట్ చేస్తుంటారు వాళ్ళు. సో సత్యనారాయణ స్వామి వ్రతం వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. మీకు తప్పకుండా ఈ నేను నేను పాల్గొనడమే కాకుండా మీ అందరికీ కూడా స్వామివారి దర్శనం చేయించాలనే ఉద్దేశంతో వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వంటలు రెడీ చేస్తుంటే ఆ క్లిప్ కూడా మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఈడైతే గులాబ్ జామ్ చేసుకుంటున్నారు. ఇంకా ఈయన వచ్చేసి ఇప్పుడు వ్రతం చేయిస్తున్న మా బొమ్మడిది కొడుకు అన్నట్టు, పెద్దోడు నాకు కొడుకు అవుతాడు అన్నట్టు. ఇంకా అందరం ఇంకా వంటలు అయ్యేలోపు చిన్న అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూర్చుందామనేసి వెళ్ళాము. కాసేపు ఇంకా అక్కడ కూర్చుంటున్నాము. కూర్చొని అందరం మాట్లాడుకుంటున్నాం సరదాగా అయితే. వీళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి అని చెప్తున్నారు. యాక్చువల్గా అయితే నేను సౌండ్ ఒరిజినల్ సౌండ్ పెట్టలేదు, పెడతాను. రెండో బొమ్మడిది అన్నట్టు. ఇంకా ఆ రోజు అందుబాటులో అయితే ఈయన ఒక్కడు ఉండే. ఇంక ఇంట్లో కూర్చొని సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ముచ్చటేసుకుంటూ ఈ వీడియో అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అందరం పసుపు పెట్టుకోవడము ఇవైతే జరిగినాయి. అవన్నీ వీడియోలో షేర్ చేయలేదు, తిని కొంచెం ఆలస్యంగా వచ్చింది. సో ఇక్కడ తనకి పసుపు పెట్టడం జరుగుతుంది. తను వచ్చేసి పసుపు పెట్టడం మా చెల్లి, తను వచ్చి మా చిన్న మరదలు అన్నట్టు, వాళ్ళకు ఆడపడుచు అవుతుంది ఆమె. ఇంకా సత్యనారాయణ స్వామి దగ్గర మేము కొంచెం రీల్స్ లాగా తీసుకుందామని స్వామివారికి సాయంకాల సమయంలో దీపాలు వెలిగిస్తూ పూజ అయితే చేసుకున్నాం మేము. ఇది ఫ్రెండ్స్ మా మామయ్య వాళ్ళ ఇంట్లో మేము జరుపుకున్న సత్యనారాయణ స్వామివారి యొక్క పూజలో పాల్గొనడం అనేది మాకు దక్కిన అదృష్టంగా మేమైతే భావిస్తాము. మాకు స్వామివారు కలిగించిన ఒక అదృష్టంగా అయితే మేము భావిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంక ఇట్లా పూజ పసుపు కుంకుమలతోని పువ్వులతోని ఇంకా ఈవినింగ్ సాయంకాలంలో దీపాలు వెలిగించుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నట్టు ఒక రీల్స్ అయితే తీస్తున్నాను. ఇక్కడ అత్తయ్య వాళ్ళకి నేను చెప్తున్నాను అన్నట్టు, మీరు వీడియో తీయండి, నేను ఏదైనా సాంగ్స్ పెడతాను అనేసి. ఇవన్నీ మీకు షార్ట్లో షేర్ చేశాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కానీ ఈ ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేయడం చాలా ఆలస్యమైంది.
అది ఇప్ప ఇప్పటికీ కుదిరింది అన్నట్టు ఈ వీడియో ఫుల్ వీడియో పెట్టడం అనేది. సో ఇక్కడ మేమందరం కూర్చొని ఇంకా అందరం సమక్షంలో స్వామివారి పూజను అయితే చేసుకుంటున్నాము. అలాగే ఒక చిన్న పాటలాగాను పువ్వులు, అక్షింతలు, పసుపు కుంకుమలు ఇవన్నీ వేసుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నాము. చివరిగా మాకైతే అందరికీ తాంబూలం ఇచ్చింది తను. మమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టి ఇంకా పసుపు బొట్టు అనేది ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తిరిగి తిరిగి లైక్లు కామెంట్లే అడుగుతుందని అనుకుంటున్నారు కదా, అడగంది అమ్మాయినా పెట్టదు కదా ఫ్రెండ్స్, అందుకే అడుగుతూ ఉంటాను. Please like and share, comment, subscribe కూడా చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా లైట్గా మ్యూజిక్ యాడ్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఆమె అందరికీ తాంబూలం కూడా ఇవ్వడం జరిగింది, అదంతా వీడియోలో ఉంది ఫ్రెండ్స్.
చివరిలో అందరము ఇంకా తాంబూలం తీసుకున్న తర్వాత తనైతే ఆశీర్వాదాలు తీసుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching video friends. Bye bye.